నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 186. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. పుస్తకాలు చదవాలని అభిరుచి ఉన్న మనిషి ఎక్కడున్నా సుఖ సంతోషాలతో ఉండగలుగుతాడు. అరయ పుస్తకాల చదువు అభిరుచి గల మనిషి ఎక్కడున్నను గాని మనసు దీరా నిండు సుఖ సంతసములతో ఉండగలుగు ఆర్యవాకులుగదలంచి ఆచరించు, ఆర్యవాక్కులుగదలంచి ఆచరించు.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.